Hi friends, welcome back to our channel. Friends, ఎవరైతే మన ఛానల్ కొత్తగా చూస్తున్నారో ముందుగా సబ్స్క్రైబ్ చేసుకోండి, దాని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఎందుకంటే మనం చెప్పే ప్రతి జాబ్ అప్డేటు ముందుగా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. ఫ్రెండ్స్, ఇక ఈరోజు నోటిఫికేషన్ చూసుకుంటే కనుక మనకు NTPC నుండి ఈ నోటిఫికేషన్ అయితే విడుదల చేశారు. ఎన్టీపీసీలోని మైనింగ్ లిమిటెడ్ నుండి 114 ఇంజనీరింగ్ పోస్టుల భర్తీకి అయితే ఈ నోటిఫికేషన్ అయితే జారీ అయింది. ఇక దీనిలోనైతే పూర్తి వివరాలు చూసుకుంటే కనుక మనకు New Delhi లోని NTPC mining limited fixed term contract పద్ధతిలోని ఈ పోస్టులను అయితే భర్తీ చేస్తున్నారు. ఎవరైనా ఎలిజిబిలిటీ కలిగి ఉంటే ఈ పోస్టులకైతే అప్లై చేసుకోండి. ఇక దీనిలోని పూర్తి వివరాలు చూసుకుంటే కనుక మనకు Mining Overman 52 పోస్టులు అయితే ఖాళీలుగా ఉన్నాయి. అదేవిధంగా మ్యాగజైన్ ఇన్ఛార్జికి అయితే 7 పోస్టులు, మెకానికల్ సూపర్వైజర్కి అయితే 21, ఎలక్ట్రికల్ సూపర్వైజర్కి అయితే 13 పోస్టులు, ఒకేషనల్ ట్రైనింగ్కి అయితే మనకు 3 పోస్టులు, జూనియర్ మైనర్ సర్వేకి అయితే 11 పోస్టులు, మైనింగ్ సర్దార్కి అయితే 7 పోస్టులు, మొత్తం 114 పోస్టులు అయితే ఖాళీలుగా ఉన్నాయి. ఇక్కడ చూసుకోవచ్చు, మనకు ఇక్కడ మైనింగ్ ఓవర్ మ్యాన్కి అయితే కేటగిరీ వైజ్కి అయితే మనకు ఇక్కడైతే ఇచ్చారు. ఏ కేటగిరీలో ఎన్ని పోస్టులు ఉన్నాయైతే మనం అయితే చూసుకోవచ్చు. ఇక అదేవిధంగాను దీనికి ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ చూసుకుంటే కనుక మనకు పోస్టులు అనుసరించి అదేవిధంగా 10వ తరగతి వాటి విభాగంలోని ఇంజనీరింగ్ విభాగంలో అయితే డిప్లొమా పాస్ అయి ఉండాల్సి ఉంటుంది. సెలక్షన్ ప్రాసెస్ విధానం చూసుకుంటే కనుక మనకు దీనికి ఒక రిటన్ టెస్ట్ అయితే ఉంటుంది. అదేవిధంగా skill test, competition test, certification verification, medical test ఆధారంగా అయితే ఎంపిక అయితే ఉంటుంది. ఇక దీనికి అప్లికేషన్ ఫీజు చూసుకుంటే కనుక మనకు 300 రూపాయలు అయితే ఉంటుంది జనరల్ కేటగిరీ వారికి. ఎస్సీ, ఎస్టీ అండ్ ఈఎస్ఎం మహిళా అభ్యర్థులకైతే ఫీజు చెల్లింపు నుండి మినహాయింపు అయితే ఉంటుంది. ఇక అదేవిధంగా కేటగిరీ వైజ్గా చూసుకుంటే కనుక ఇది 30 సంవత్సరాలు ఉన్నవారైతే అప్లై చేసుకోవచ్చు. అదేవిధంగా రిజర్వేషన్ కేటగిరీ వారికి అయితే 35 సంవత్సరాలు అయితే ఉండొచ్చు. ఓబీసీ నాన్ క్రిమినల్కి అయితే 3 సంవత్సరాలు, ఎస్సీ ఎస్టీ అయితే 5 సంవత్సరాలు, ల్యాండ్ అవుట్ స్టేట్ అయితే 5 సంవత్సరాలు అయితే ఏజ్ రిలాక్సేషన్ అయితే ఉంటుంది. ఫ్రెండ్స్, దీనికి సంబంధించిన లింక్ అయితే మన డిస్క్రిప్షన్లో పెడతాను, అక్కడ నుండి మీరు డైరెక్ట్గా అప్లై చేసుకోండి. ఇక దీనికి పూర్తిగా చివరి డేట్ చూసుకుంటే కనుక డిసెంబర్ 31వ తారీఖు అయితే లాస్ట్ డేట్ అయితే ఉంది. అప్లికేషన్ కూడా మనకు ఆన్లైన్లో అయితే అప్లికేషన్ అయితే మనకు డిసెంబర్ 12 నుండి అయితే స్టార్ట్ అయింది. దీనికి last date submission of the application చూసుకుంటే కనుక 31/12/2023న 11:59 క్లోజ్ అవుతుంది అప్లికేషన్. ఫ్రెండ్స్, ఎవరైతే ఇంట్రెస్ట్ కలిగి ఉన్నారో వారైతే అప్లై చేసుకుంటే అప్లై చేసుకునే ప్రాసెస్ కూడా మనకైతే ఉంది. ఇక్కడ మీకు ఈ అప్లికేషన్ ఫామ్లోకి career.ntpc.co.in దాంట్లో విజిట్ చేసి అక్కడికి వెళ్ళి అయితే మీరైతే అప్లై చేసుకోవచ్చు రిజిస్ట్రేషన్ ఫామ్ని. ఫ్రెండ్స్, ఇంకా దీనికి సంబంధించిన లింకు కానీ అదేవిధంగా పూర్తి డీటెయిల్స్ మన డిస్క్రిప్షన్లో ఉన్నాయి. మన ఛానల్ ఒకసారి సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు ఇచ్చే లైక్ నాకు ఎంతో సపోర్ట్గా ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. Please, thank you for watching.